శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు జూలై తొమ్మిదవ తేదీ శుక్రవారం రోజున కుంభరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు రేపటి రోజున ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనే పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా చూద్దాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే మీకు సర్వత్రా అనుకూలమైనటువంటి లాభదాయకమైన స్థితిని మీరు ఈ సమయంలో పొందబోతూ ఉన్నారు. ఇక మీకు ప్రతి విషయంలో కూడా సాహసోపేతంగా ధైర్యంతో ముందుకు వెళుతూ మీ మీ పనులను విజయవంతం చేసుకుంటారు. ఇక ఈ రాశివారు మీకు విశేషంగా ఒక స్త్రీ మూలకమైన ధనయోగాన్ని పొందేటటువంటి అవకాశం అయితే గోచరిస్తుంది. అలాగే విశేషమైనటువంటి సంపద, అలాగే ఆనందం, సంతోషం మీకు అన్ని విధాలుగా అనుకూలిస్తుంది అని చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఆర్థిక కోణంలో చూసినట్లయితే అత్యుత్సాహంతో మీరు చేస్తూ ఉన్న పనులలో మిశ్రమ ఫలితాలు పొందే అవకాశం కనిపిస్తుంది. ఇక మీరు చేస్తూ ఉన్నటువంటి రుణాల సంబంధించినటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రయత్నాలన్నీ కూడా మీకు అనుకూలించే విధంగాను, అలాగే మీరు అభివృద్ధిని సాధించేటటువంటి విధంగాను కనిపిస్తోంది. దూర ప్రయాణాలు చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. నిరుద్యోగులకు మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు వారి కార్యాలయంలో పని ఒత్తిడి కొంచెం తగ్గుతుంది. అలాగే ఎంతో కాలంగా మీరు అనుభవిస్తున్నటువంటి టెన్షన్లు, పనిలో అలసటలు, ఇబ్బందుల నుండి రిలీఫ్ని మీరు పొందుతారు. ఇక గ్రహాలు, నక్షత్రాల యొక్క స్థితిగతుల వలన మీకు ధనలాభంలో అద్భుతమైన ఫలితాలను పొందుతారు. ఆర్థిక పరంగా మీరు దృఢంగా మారుతారు. ఈ రాశివారు అనవసరంగా ఇతరులతో తప్పులను వెతకటం వలన బంధువుల నుండి కానీ లేదా స్నేహితుల నుండి కానీ విమర్శలను ఎదుర్కోవలసి వస్తుంది. దాని వలన మీరు కాలాన్ని వృధా చేసుకోవడమేనని గమనించాలి. ఇక ఈ రాశివారు పెండింగ్లో ఉన్న ప్రపోజల్లు అమలు జరుగుతాయి. అదేవిధంగా పలు విధాల మీకు అనుకూలతలు ఏర్పడతాయి. ఇక ఈ రాశివారు అన్ని విధాలుగా కూడా వీరికి అనుకూలతలు పొందడానికి, మీరు అభివృద్ధి చెంది సంపద ఐశ్వర్యం కలగడం కోసం మీ దగ్గరలో ఉన్నటువంటి దుర్గామాత ఆలయంలో అమ్మవారిని దర్శించుకోవడం వలన విశేషమైన శుభ ఫలితాలు పొందుతారు. ఇక రేపటి రోజున మిగిలిన రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి విషయాలు తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి.
మేషరాశి. మేషరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే గురుబలంతో విజయం సాధిస్తారు. దేనికి తొందర పడకూడదు. సహనంతో ప్రయత్నించండి. పక్కన ఉన్నవారే శత్రువులవుతారు. కుటుంబ సభ్యుల సూచనలతో అన్నీ సర్దుకుంటాయి. ఉద్యోగ వ్యాపారాలలో సామాన్య ఫలితం ఉంటుంది. ఆర్థికంగా శుభాలు ఉంటాయి. వస్తు వస్త్ర లాభం కనబడుతోంది. ఆరోగ్యంపై దృష్టి నిలపండి. ఆదిత్య హృదయం చదువుకోండి. శుభ ఫలితాలు పొందుతారు. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ప్రతి విషయము ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఒత్తిడికి గురి అయితే అభివృద్ధి ఉండదు. ఏకాగ్రత నిలవదు. ప్రయత్న బలంతో పనులు పూర్తి చేసుకోవాలి. ఆర్థికంగా మిశ్రమ కాలం. చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది. నిస్వార్థమైన సేవ గౌరవాన్ని ఇస్తుంది. అవమానాలను తట్టుకుంటారు. ఆనందించే అంశం ఉంది. ఇష్టదైవాన్ని స్మరించండి. శుభం జరుగుతుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభయోగం ఉంది. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ధన ధాన్య లాభం ఉంది. పనులలో పురోగతి కనబడుతోంది. అపోహలు తొలగిపోతాయి. సత్యం బోధపడుతుంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. పనులలో స్పష్టత వస్తుంది. ధర్మం గెలిపిస్తుంది. మోసం చేసేవారుంటారు. జాగ్రత్తగా ఉండాలి. మొహమాటం వద్దు. సూర్య ఆరాధన మంచిది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే చక్కటి శుభయోగాలు ఉన్నాయి. బంగారు భవిష్యత్తు మీ సొంతం అవుతుంది. నూతన అంశాలపైన దృష్టి పెట్టండి. వ్యాపారంలో లాభం కనబడుతోంది. పెద్దల సహకారం లభిస్తుంది. గృహ సంబంధమైన అంశాలలో పురోభివృద్ధిని సాధిస్తారు. వాహన సౌఖ్యం ఉంది. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆనందప్రదంగా కాలం ముందుకు సాగుతుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ధ్యానించండి. శుభం జరుగుతుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక అంశాలు బాగున్నాయి. పట్టుదలతో పనులు పూర్తి చేయాలి. విజయావకాశాలు పెరుగుతాయి. పట్టు విడుపులతో ముందుకు సాగండి. మనోబలంతో లక్ష్యాన్ని చేరతారు. పనులలో నైపుణ్యాన్ని ప్రదర్శించండి. అధికారుల ప్రశంసలు ఉంటాయి. ఆరోగ్యం జాగ్రత్త. విష్ణు సహస్రనామం చదవండి. శీఘ్ర విజయం ఉంటుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి కాలం నడుస్తోంది. విఘ్నాలను అధిగమించే శక్తి లభిస్తుంది. సౌమ్య మనస్కులై ఆలోచించండి. క్రమంగా వృద్ధిలోకి వస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి పనిచేస్తే ఏ ఇబ్బంది రాదు. ఆందోళన కలిగించేవారు ఉంటారు. జాగ్రత్తగా ఉండాలి. విచారకర సంఘటనలకు మీరు దూరంగా ఉండండి. ఆంజనేయ స్వామిని స్మరించండి. సదా అనుకూలత ఉంటుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శీఘ్ర విజయం లభిస్తుంది. మనోబలంతో మీరు అనుకున్నది సాధిస్తారు. ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. సౌభాగ్య యోగం ఉంది. అంతా శుభమే జరుగుతుంది. దగ్గర వారి సూచనలు మీకు పనిచేస్తాయి. అవసరాలకు కావలసిన ధనం లభిస్తుంది. భూ గృహ వాహన యోగాలు ఉంటాయి. గతం కన్నా మేలైన ఫలితం వస్తుంది. వాద ప్రతివాదనలకు తావీయకూడదు. లక్ష్మీ ఆరాధన శ్రేష్టం.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభాలు ఉన్నాయి. గత వైభవం లభిస్తుంది. దైవబలం సంపూర్ణంగా ఉంది. ప్రయత్నాన్ని బట్టి ఫలితాలు ఉంటాయి. ఉద్యోగంలో సమస్యలు తగ్గుతాయి. శత్రువులపైన విజయం లభిస్తుంది. యశస్సు పెరుగుతుంది. మంచి నిర్ణయాలతో స్థిరత్వం ఏర్పడుతుంది. ఆశయం నెరవేరుతుంది. వివాదాలలో తలదూర్చరాదు. ఆంజనేయ స్వామిని దర్శించండి. శుభం జరుగుతుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఒత్తిడిని జయించండి. ఆర్థికంగా అనుకూల ఫలితం ఉంటుంది. ప్రతి అడుగు ఆచితూచి వెయ్యండి. చెడు తలపులు రానియ్యవద్దు. బుద్ధిబలంతో విఘ్నాలను అధిగమిస్తారు. అనుభవజ్ఞుల సూచనలు అవసరం అవుతాయి. ఆత్మాభిమానంతో పనిచేయండి. ధర్మం సదా కాపాడుతుంది. ఉత్తమ భవిష్యత్తు ఉంటుంది. నవగ్రహ స్తోత్రం పఠించండి. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ధైర్యంగా చేసే పనులు సత్వర లాభాన్ని ఇస్తాయి. ఆర్థికంగా బాగుంటుంది. భూలాభం ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో శుభ ఫలితం ఉంటుంది. పట్టు వెలుపులతో ఉండండి. ఉత్సాహం శక్తినిస్తుంది. ధర్మాధర్మ విచక్షణతో బంగారు భవిష్యత్తును సాధించండి. ఆత్మీయులతో చెప్పే చేసే పనులు నష్టాన్ని ఇవ్వవు. శివధ్యానం కార్యసిద్ధినిస్తుంది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బ్రహ్మాండమైన కాలం నడుస్తోంది. అన్ని విధాలా స్థిరమైన ఫలితాలను సాధిస్తారు. దృఢ సంకల్పంతో పనులు ప్రారంభించండి. తిరుగులేని కార్యసిద్ధిని పొందుతారు. దైవానుగ్రహంతో ఆపదలు తొలగుతాయి. ఇష్టకార్యాలలో లాభాలు ఉంటాయి. కొన్ని మంచి పనుల ద్వారా ఖ్యాతి గడిస్తారు. కోల్పోయినవి తిరిగి లభిస్తాయి. ఇష్టదేవత స్మరణ శక్తినిస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభయోగాలు ఉన్నాయి. నిర్మలమైన మనస్సుతో బాధ్యతలను నిర్వర్తించండి. ఆత్మస్థైర్యం ముందుకు నడిపిస్తుంది. ధనయోగం అద్భుతంగా ఉంటుంది. లక్ష్యంపైనే దృష్టి నిలపండి. ధర్మచింతనతో శుభం జరుగుతుంది. బంధుమిత్రుల సమాగమం ఆనందాన్ని ఇస్తుంది. ఆందోళన కలిగించే అంశం ఉంది. ప్రసన్న చిత్తంతో సమస్యను ఎదుర్కోవాలి. శివ ఆరాధన మేలు చేస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.